சரி ஏன்னா அவனா இப்படி ஊரே இங்கே ఇక్కడ చాలా సమస్యలు చెప్తున్నారు ఎక్కడికి వెళ్ళినా కూడా ఊటి సమస్య జగన్ సమస్య నీళ్ళు ఎక్కడ వర్షాలు వస్తే ఎక్కడ పడితే నీళ్ళు అవకాశం చెప్తున్నారు అవన్నీ కూడా మనం పరిష్కరించాల్సిన టైం గట్టులో ఉంది కష్టాలు పెట్టడం వాళ్ళకి రాబోయే ఐదు ఆరు నెలల్లో మన వర్క్లు ఎలా ఉంటే స్టార్ట్ చేసుకొని ఒకటి రోజు ఒకటి పరిష్కరించి ముందుకు వెళ్తామని చెప్పాము ఎందుకంటే ఇవన్నీ కూడా పరిష్కరించాలంటే కనీసం రెండు మూడు సంవత్సరాల దాకా టైం అవసరము అంటే ఒక్కో రోజు కాకుండా అది దాన్ని పరిస్థితి బట్టి దాని అనుకూలం బట్టి అన్ని పరిష్కరించే అన్ని రకాలుగా అవసరం చేసినట్టు చూస్తాము గట్టిలో చేస్తుంది ముందే చేయలే చాలా బాధ ఎత్తు చేరుతున్నారు రోజుకు పద్దెనిమిది వందలు రెండు వేల మంది దాకా చేరుతున్నారు వాళ్ళందరూ కూడా ఇంకా చే వస్తూనే ఉన్నారు పార్టీలో చేయడానికి కార్యకర్తలు అందరూ కూడా ఇద్దరు పార్టీ నాయకులు సంబంధించిన అందరూ కూడా వాళ్ళందరినీ కూడా చేర్చుకుంటున్నాం మా వాళ్ళకి కూడా ఎందుకంటే మా వాళ్ళు కూడా వాళ్ళ సలహాలు వాళ్ళ సూచనలతోనే అందరినీ కూడా పార్టీలో చేర్చుకోవడం ఏదైతే ఏదైతే మన అభివృద్ధి పైన వాళ్ళందరికీ పూర్తి అవగాహనతో వాళ్ళందరూ కూడా నమ్మకంతో పార్టీలోకి రావడం లేదు

పన్నెండు హామీలు ఇస్తున్నాం ఏదైతే చేయగలుగుతున్నాం అది ఆ పన్నెండు హామీలు కూడా మీకు పాంప్లెట్ రూపంలో మీకు అందిస్తున్నాం అది ఒక్కటి కూడా ప్రజలకు ఉపయోగపడేదట్టు మన పట్టణానికి ఉపయోగపడేటట్టు అలాగే గ్రామీణ ప్రాంతాలకు ఉపయోగపడే అన్నీ కూడా ఉన్నాయి ఏదైతే మేము ఉన్నా పూర్తిగా వివరాలతో సహా పాంప్లెట్లో పంపిస్తున్నాం అలాగే వైఎస్ఆర్సీపీకి సంబంధించిన వాళ్ళు పాంప్లెట్లో వాళ్ళ అధ్యక్షుడి ఫోటో ఉంది మరి వాళ్ళ అధ్యక్షుడు వాళ్ళ నాయన ఫోటో ఉంది అలాగే వాళ్ళ గుర్తు ఏదైతే ఆ గుర్తు ఫోటో ఉంది ఆ ఎంపీ ఎమ్మెల్యే